హన్మకొండ ఏకశిల హాస్పిటల్ వద్ద అయితే ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పే ఒక పేషెంట్ అయితే కిడ్నీ స్టోన్స్తో వచ్చి ఇక్కడ అడ్మిట్ కావడం జరిగింది. ఆ కిడ్నీ స్టోన్కి అయితే ఆపరేషన్ అయితే ఆపరేషన్ చేసిన డాక్టర్లు గత కొన్ని రోజులుగా అయితే ఆపరేషన్ చేస్తున్నారు. కాకపోతే మృతి చెంది ఈ రోజు అయితే మృతి చెందింది. అసలు ఎందుకు ఈ మృతికి గల కారణాలు ఏంటి వాటిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఎలా చనిపోయింది అమ్మ?
నేను అంటే ఫస్ట్ వరంగ హైదరాబాద్ నుంచి ఇక్కడ warangal లో వర్క్ ఉందని వచ్చిన. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఉంటారని చెప్పేసి ఇక్కడ వదిలేసిన. వదిలేసి మళ్ళీ పని ఉందని హైదరాబాద్కి పోయినా. పోయిన తర్వాత కొంచెం పెయిన్ వస్తుందంటే ఆర్ఎంపీ డాక్టర్ చెప్తే ఆయన చక్కగా ఇక్కడ warangal తీసుకొని వచ్చిండు. warangal తీసుకొని వచ్చిన తర్వాత ఏమైందంటే టెస్టులు చేయించారు. టెస్టులు చేపిస్తే అలా టోన్ ఉంది, అంటే రాయి ఉంది. దాని తర్వాత బయటికి వచ్చేటప్పుడు నరంలో ఇరుక్కుపోయి చీమ పట్టింది అని చెప్పేసి డాక్టర్ చెప్పిండంట. చీమ వచ్చి అని చెప్తే ఈరోజు అడ్మిట్ అవుతారా అంటే నేను అడ్మిట్ కాను, మా ఆయన లేడు, హైదరాబాద్లో ఉన్నాడు, వచ్చిన తర్వాత అడ్మిట్ అవుతా అని చెప్పి చెప్పింది. నాకు ఫోన్ చేసింది. అయితే రెండు రోజులు ఆగని చెప్పిన. ఆగిన తర్వాత నేను వచ్చేసిన అదే రోజు అదే రోజు హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ సిటీకి ఇక్కడ warangal కి వచ్చిన. వచ్చిన తర్వాత నాకు మళ్ళీ అడిగింది పోదామా అంటే రెండు రోజులు ఆగు పోదామని చెప్పిన. రెండు రోజులు ఆగితే ఒక రోజు గోళీలు మింగింది. దాని తర్వాత మళ్ళీ ఇంకో రోజు మింగింది, తక్కువ కాలేదు, కొంచెం నొప్పి ఎక్కువ అవుతుంది అంటే సరే పోదామని ఆ ఆర్ఎంపీ డాక్టర్కి మాట్లాడినాం. మాట్లాడి సర్జరీ చేపించుకొని పోదామంటే సరే అని తోలుకొచ్చిండు. తోలుకొచ్చి ఏడికి పోవాలని చెప్పి నేను అడిగిన. అంటే పేరు చెప్పిండు కాకతీయ హాస్పిటల్ అని. ఆడికి పోయినా, ఆడికి పోయి రిపోర్టు చూపించిన. చూపిస్తే చక్కగా మళ్ళీ ఈ ఎకసీల హాస్పిటల్కి వెళ్ళి అని చెప్పిండు. ఏడికి వచ్చిన ఏడికి వచ్చిన తర్వాత ఏమన్నా అంటే లోపల తీసుకున్నారు. ఈ మొత్తం అన్ని టెస్టులు చేసిండు, బ్లడ్ టెస్ట్ కానీ ఏ హార్ట్ బీట్ కానీ అన్ని టెస్టులు చేసారు. అన్నీ నార్మల్గా ఉన్నాయని చెప్పారు. తెచ్చి అంటే తీసుకొచ్చిన రోజు అయితే చేయలేరు. ఆ నెక్స్ట్ డే రోజు నెక్స్ట్ డే రోజు మొత్తం అన్ని టెస్టులు చేసి ఎవరైతే మెయిన్ డాక్టర్కి మాట్లాడిపించిండో ఆ డాక్టర్ లేడంట, తిరుపతికి వెళ్ళాడంట. ఆయన మళ్ళీ ఇంకో ఆయనతోని చెప్పి ఆపరేషన్ చేయించాడు. సార్ మీరు మీరు ఆయన లేదంటున్నారు కదా, మరి ఈయన చేయగలుగుతాడా అంటే ఆయన కూడా మంచి సీనియరే, పర్లేదు చేస్తారు అని చెప్పిండు. దాని తర్వాత అన్ని టెస్టులు చేసి లోపలికి తీసుకొచ్చారు. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఒక గంట రెండు గంటలు మీ ఇద్దరం కూర్చొని మాట్లాడుతున్నాం. వాళ్ళు అప్పుడు అక్కడిక్కడ తిరిగి అరేంజ్ చేసుకుంటారు అన్నీ. ఒక రెండు గంటలు కూర్చొని మాట్లాడిన తర్వాత లోపలికి తీసుకెళ్ళారు. ఇక తీసుకెళ్ళి ఒక అర్ధ గంట గంట తర్వాత మళ్ళీ ఇద్దరు డాక్టర్లు వచ్చారు బయటికి. మేము సర్జరీ చేసేటప్పుడు తను మధ్యలో అంటే మేము వేసిన మత్తు సూది సరిపోలేదు, మధ్యలో కొంచెం అట్లా భయపడకుండా కొంచెం ఏమంటారు హార్ట్ బీట్ అన్నీ తక్కువ ఎక్కువ కొంచెం ఇబ్బంది పెడుతుంది మాకు, ఎక్కువ హెవీ డోస్ వేసినాం, దానివల్ల కొంచెం టైం పడుతుంది, ఆగు తీసుకొస్తాం బయటికి అని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ కొద్దిసేపు తీసుకొచ్చిన ఒక గంట తర్వాత మొత్తం పిచ్చి పిచ్చి చేసి తీసుకొచ్చారు కదా అని తీసుకొచ్చి డైరెక్ట్ వెంటిలేటర్ ఎక్కిచ్చేసారు. అప్పటి నుంచి ఒక మాట లేదు, ముచ్చట లేదు, అసలు ఏమీ లేదు, మొత్తం ఫుల్గా ఇప్పుడు డెడ్ చేసారు. లైక్.
ఇక్కడ చూస్తే మొత్తం ఉదయ ఉదారకంగా ఉంది. అసలు పేషెంట్ తరపున అయితే బంధువులు అయితే ఏడుస్తూ ఉన్నారు. ఫస్ట్ ఒక అమ్మ ఒక అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు ఆ పేషెంట్ ఏమవుతుందో, ఎలా చనిపోయింది?
నా బిడ్డకు కిడ్నీలో టోన్సులు వచ్చినాయి అన్నారు సారు. నా బిడ్డకు నొప్పిలతో సూదులేసిర్రు. హాస్పిటల్ పోతే స్కానింగ్ తీస్తే టోన్సులు వచ్చినాయి, సీమ్ వచ్చింది అన్నారు. మందులతో తక్కువ కాదంటే తక్కువ కాదు, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలన్నారు. అంటే ఇవాళ జాయిన్ అవుతారంటే మా ఆయన హైదరాబాద్ ఉన్నారు సారు, రా ఇవాళ వస్తే మీరు రేపు జాయిన్ అవుతాం అన్నది. సరే అమ్మ అన్నాడు. మా టాబ్లెట్ రాత తక్కువ కదా సార్ అంటే తక్కువ కదా అని చెప్పిండు. నీకు ఆపరేషన్ చేయాలి, టోన్సులు బయటకు వచ్చినాయి, నీకు మూత్రం ఆగిపోతుంది అని చెప్పిర్రు. ఇక నా బిడ్డ భయపడ్డది. ఇక భర్తను పిలిపించుకున్నది. ఇక పిలిపించుకొని ఎక్కడికైనా హాస్పిటల్ పేరు విశ్వాస హాస్పిటల్ స్కానింగ్ తీసిర్రు. స్కానింగ్ తీసినాక అలా అలా జాయిన్ చేస్తానని ఇళ్ళకు తోలిచ్చిర్రు. ఇళ్ళకు తోలితే శనివారం నాడు వచ్చినాం ఇక్కడికి, బేస్తా గురువారం నాడు బేస్తారు నాడు వచ్చినాం. బేస్తారు వచ్చినాక శనివారం నాడు ఆపరేషన్ చేసిర్రు. రో ఒకటింటికి తీసుకుపోయిన మనిషి నాలుగింటికి తీసుకొచ్చిర్రు. గీత టైం పట్టింది అందరు తీసుకొచ్చి చక్కగా ముక్కు కింద పెట్టి ఆడబెట్టిన మాత్రం మాట్లాడనీయలేదుగా. ఏంది సారు మాట్లాడతలేదంటే ఆమెకు ఇవి అది మత సూది రాక డబల్ వేసినా సోయి కొత్తది మాట్లాడతామని చెప్పిర్రు. ఎప్పుడు అడిగినట్లే చెప్తారు. బ్యాన్కి ఎక్కింది వేస్తాను సూదులు అన్నారు. గట్ట రోజు చెప్తూనే ఉన్నారు. నా బిడ్డ పానం పోయింది, కళ్ళు తెల్ల కళ్ళు పడ్డ గిట్లున్నది అని అంటే వస్తుంది ఇది ట్రీట్మెంట్లు ఇస్తాను పోతాంటే నీ బిడ్డ మాట్లాడుతుంది అన్నారు. మీ పోతాంటే కూడా వాటిని మాట్లాడతారు.
అంటే ఈ హాస్పిటల్కి రాకముందుకు మీ అమ్మ ఎలా ఉంది?
నా బిడ్డ మంచిగున్నది సార్, నా బిడ్డ నా బిడ్డ బాడీ మంచిగున్నది, నవ్వుకుంటా.
వచ్చింది. ఆ అమ్మాయికి ఏ జబ్బు లేదు, మంచిగా వచ్చింది. నడుచుకుంటా పిల్లని తీసుకొని వచ్చింది ఇంటికాడ నుంచి. ఏ జబ్బు జ్వరము ఏది లేదు. ఇందులోకి వచ్చిన తర్వాతనే ఈమె లోపలి పోయి బయటకు వచ్చేసరికి ఆమె మనిషిని చూపించలేదు, మనిషి కదలిక లేదు, ఏమి లేకుండా చేసి పడేసిల్లు. నాలుగు రోజులు అవుతుంది, కొంచెం కూడా మాట లేదు, ఏం లేదు. కిడ్నీ నొప్పి అని ఆమె ఇంటికాడ వండుకోలేదు. ఇక్కడికి రావంగానే కథ ఆపరేషన్ చేయాలని చేసిళ్ళు. ఆమె లేవకుండా ఆమె పిల్లలకు కరువు చేసి పెట్టిళ్ళు. ఆ పిల్లలాగము.
చనిపోయిన అమ్మ చనిపోయిన అమ్మకి ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు బాబులు.
ఏరు వాళ్ళ పిల్లలు? వీళ్ళేనా ఇద్దరు పిల్లలు? చిన్న పిల్లలు ఇంతవరకు, చాలా చిన్న పిల్లలు ఇంతవరకు. అంటే డాక్టర్లు ఏమైనా నిర్లక్ష్యం కారణంగానే మృతి చెందిందని మీరు అనుకుంటారా?
వాళ్ళు మేము మిస్టేక్ అయింది అంటారు సారు, మిస్టేక్ అయింది అంటారు. నవ్వుకుంటూ వచ్చింది పాపి, నవ్వుకుంటూ వచ్చింది, పాలు ఇచ్చే పిల్లలని ఇచ్చిపెట్టిపోయింది, నేను మంచిగా చేసుకొని వస్తాను అన్నది. కోమా మొత్తం మొత్తం ఎక్కువైపోయింది అన్నారు సారు. మేము చూడడానికి పోతే కూడా మమ్మల్ని ఎక్కువసేపు చూడనియలేదు, చూడనిత్తలేరు సారు. అలా పోయి మేము చూస్తాంటే కూడా చూడొద్దు మీరు ఎక్కువ అంటారు. మీ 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 పాప మీకు కావాలంటే మీరు ఏడవకుల్లి, మా దగ్గరికి రాకుల్లి ఊకే అంటారు సార్. మేము పోయినా రానిత్తలేరు మమ్మల్ని, మేము పోయినా లోపలికి రానిత్తలేరు, చూడనిత్తలేరు మమ్మల్ని. లా మంచిగా నవ్వుకుంటూ వచ్చిన పిల్లని ఇప్పుడు చచ్చిపోయేటట్టు వచ్చింది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ పాలు వాళ్ళు ఇస్తారు సార్, ఎవరు చేస్తారు? వాళ్ళ పరిస్థితి ఎట్లా ఇప్పుడు పిల్లలు?
ఇంత చిన్న పిల్లలు, వాళ్ళకు మగ పిల్లలు కూడా లేరు, ఆడపిల్లలు ఇద్దరు. ఆ పిల్లగా ఇప్పుడు ఆ పిల్లలేదు, ఈ పిల్లగానికి ఎవరు చూస్తారు సార్? మీరే చెప్పుల్లి. ఇంత అన్యాయమా, ఇంత న్యాయమా? కిడ్నీలో స్టోన్స్ వస్తే ఇట్లా అవుతుంది ఎక్కడన్నా? ఈ warangal ఈ హాస్పిటల్ మూసిళ్ళు అన్నారట, మాకు తెలియక మేము తీసుకొచ్చినాం. ఆర్ఎంపీ డాక్టర్ చెప్తే తీసుకొచ్చినాం వీడికి.
మీరు చెప్పండి అన్న, అసలు ఎంత కిడ్నీల స్టోన్స్ అయినా మన కిడ్నీలు ఖరాబ్ అయ్యాయని చెప్పారా? అసలు కిడ్నీలో ఎంతవరకు స్టోన్స్ ఉన్నాయని మీకు చెప్పారు?
అన్నీ బరాబర్ ఉన్నాయి సార్, ఏవి ఖరాబ్ కాలేవు. చిన్న స్టోన్ అంతే. చిన్న అది వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఒక అర్ధ గంట సర్జరీ అని చెప్పారు. ఇట్లా వెళ్ళి ఇట్లా తీసుకొస్తామని చెప్పారు. అసలు ఆ విధంగా వాళ్ళు తీసుకురాలేరు. ఫుల్ సీరియస్గా తీసుకొచ్చారంటే మొత్తం వెంటిలేటర్ మీకే ఎక్కిచ్చేసారు. దాని తర్వాత ఏం చేసారో తెలియదు, లోపల మొత్తం పిచ్చి చేసేసారు. పిచ్చి అంటే తను మన పిచ్చి లేచిన మనిషి ఎట్లా కొట్టుకుంటారో అట్లా కొట్టుకుంటుంది. బెడ్ పైన బాత్రూమ్ పోయింది, లెట్రిన్ పోయింది, రెండు మొత్తం కాళ్ళు చేతులు కట్టేసారు. కట్టేసి నోట్లో పైపు పెట్టి ట్రీట్మెంట్ చేసిండు. మాకు మాట్లాడడానికి బి చాయిస్ చేయలేదు తనతోటి. మాకు మాట్లాడి
అంటే మీరు మహిళకి ఏమవుతారు అసలు?
నేను హస్బెండ్ అయితే అతనికి.
అంటే ఏ రోజు వచ్చి జాయిన్ అయ్యలేదు అసలు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఏ రోజు జాయిన్ అయ్యారు?
మనం ఏ రోజు ఏ రోజు వచ్చినాం మనం? శుక్రవారం రోజు వచ్చినాను. నాకు రోజు
అంటే అప్పుడు డాక్టర్లు ఏమని చెప్పారు అసలు? అప్పుడు ఆ మహిళ మంచిగా ఉందా, నడిచిందా, మాట్లాడిందా?
మేము నడుచుకుంటూనే వచ్చినాము. రెండు రోజులు ఇక్కడ నడుచుకుంటూనే తిరిగింది. దాని తర్వాత ఇక పిల్లలకు కూడా రెండు రోజులు పాలు ఇచ్చింది, ఇక్కడనే ఇక్కడనే పడుకున్నాము. దాని తర్వాత ఆ వార్డులో ఉన్న వాళ్ళు కూడా చూసిర్రు ఎట్లా ఉంది ఏం కథ అనేది. అంత మంచిగా ఉన్న తర్వాత తీసుకుపోయి మొత్తం సీరియస్ చేసి చంపేసారు మొత్తానికి.
మీకు ఎంతమంది పిల్లలు అసలు, ఎంత ఏజ్ ఉంటుంది?
ఒక ఆయనకు రెండు సంవత్సరాలు, ఒక ఆయనకు తొమ్మిది నెలలు.
ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లలకు ఇప్పుడు తల్లి లేకుండా ఉండడం చాలా ఇబ్బందికరం. అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నిర్లక్ష్యమే, వీళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోవడం. ఇంకోటి ఏంటంటే తను చనిపోయిందా లేకుంటే బతుకుందా అనే విధానం కూడా మాకు చెప్పకుండా ట్రీట్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత కూడా బ్లడ్ మాతో తెప్పించుకున్నారు, తెప్పించి ఎక్కించారు నిన్న. బ్లడ్ తెప్పించి ఎక్కించుకున్నారు. దాని తర్వాత సిటీ స్కాన్ అనేది మా ఒకరోజు వాళ్ళు తీస్తాము కానీ బాడీ సహకరించట్లేదు అని చెప్పారు. నిన్న ఆటోమేటిక్ తీసుకొని వెళ్ళి సిటీ స్కాన్ తీసుకొచ్చారు. అంటే చనిపోయిన తర్వాత తీసుకొచ్చారు వాళ్ళు.
అంటే అసలు మీకు ఎలాంటి న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారు?
న్యాయం అంటే ఇంకా వీళ్ళే చెప్పాలి సార్ కొద్దిగా ఏ విధంగా న్యాయం చేస్తారు అనేది.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏమవుతుంది మీకు మీకు ఏమవుతుంది?
అమ్మా, నవ్వు నవ్వా, మేము బెట్టానికి పోయినావు నాయనా. నా బిడ్డ బిడ్డ నీ బిడ్డకు మూడు ప్యాకెట్లు తెమ్మన్నారు నాయనా. నా నాయన నాయనా, నా వాళ్ళు ఇచ్చినాక ఇంకా రెండు ప్యాకెట్లు తెచ్చినావు నాయనా. నా నాయన నాయనా, నాలుగు సూదు పుట్లు కావాలన్నారు నాయనా. నా నాయన నాయనా, గోళీలు కూడా తెమ్మన్నారు నాయనా. నా నాయన నాయనా, నా బిడ్డ కూడా బతుకుతుంది అన్నావు నాయనా.
ఇది ఇక్కడ హాస్పిటల్ ఎదుటైతే బంధువులు ఆందోళన చేస్తున్నారు. ఇక్కడ వారికి న్యాయం చేయాలి, డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే అయితే మృతురాలు మృతి చెందిందని, కేవలం కిడ్నీల స్టోన్స్ వస్తే వాటి కోసం వస్తే అయితే ప్రాణాలు తీసినట్టు ఇటు బంధువులు అయితే డిమాండ్ చేస్తున్నారు. వారికి అయితే తగిన న్యాయం చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో Mounish, N S R news, Warangal.